అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక పింఛన్లకు సంబంధించి కొత్త దరఖాస్తుల స్వీకరణ అంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతున్నటువంటి 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, వికలాంగుల పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే కొత్త దరఖాస్తులను అయితే స్వీకరించబోతోంది. అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. పింఛన్ల పెంపును మాత్రమే చేశారు. ఇక పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులను అయితే స్వీకరించలేదు. ఈ 2 ఏళ్లలో కూడా ఒక పింఛన్ను కూడా ప్రభుత్వం అయితే కొత్తగా మంజూరు చేయలేదు. కేవలం స్పౌస్ పింఛన్లకు మాత్రమే ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఈ నేపథ్యంలో నిన్నటి రోజున శాసన మండలిలో అంటే అసెంబ్లీలో మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా దరఖాస్తులను అనేది స్వీకరించబోతున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛన్లకు ప్రభుత్వం ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించబోతుంది, అలాగే మార్చి నెల పింఛన్లను ముందుగానే పంపిణీ చేయబోతున్నారు. దాంతోపాటుగా ఈ నెలలో కూడా స్పౌస్ పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు మీతో పాటు మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. అలాగే కూటమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పింఛన్ల పంపిణీని మాత్రమే చేస్తుంది. అంటే పెంచినటువంటి పింఛన్లను మాత్రమే పంపిణీ చేస్తుంది. ఇక ప్రతి నెల కూడా పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా పింఛను పొందుతున్నటువంటి 63 లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పింఛన్దారులకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం అయితే ఇక్కడ ఈ యొక్క మార్చి నెల పింఛన్లను ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తూ ఉన్నారు. నేను గత వీడియోలో కూడా మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ఎందుకు పంపిణీ చేస్తున్నారంటే ఎప్పుడైనా సరే 1వ తారీఖు కనుక సెలవు వచ్చిందనుకోండి, ఆ ముందు రోజే పింఛన్ అనేది పంపిణీ చేయమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకు ఈ మార్చి 1వ తారీఖున మళ్ళీ ఆదివారం రావడం జరిగింది. ఇక గత 2 నెలల నుంచి కూడా ఇలాగే జరుగుతుంది. 1వ తారీఖు ఖచ్చితంగా ఆదివారం అనేది వస్తూ ఉంది. ఈ ఆదివారం రావడం వల్ల ఏంటంటే ముందు రోజే శనివారం రోజునే మనకు పింఛన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దానికి అనుగుణంగానే ఇక్కడ ఈ యొక్క మార్చి నెల పింఛన్ను ఈ నెల 28వ తారీఖునే, ఈ ఫిబ్రవరి 28వ తారీఖునే పంపిణీ చేస్తున్నారు. మరి ఫిబ్రవరి 28వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లలో ప్రభుత్వం కొత్త పింఛన్లను అయితే మంజూరు చేసింది. దాదాపు 6 నుంచి 7 వేల మందికి పైగా వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ కేటగిరీ కింద వారికి 4,000 రూపాయల కొత్త పింఛన్ను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌస్ పింఛన్కు సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఈ దరఖాస్తుల ప్రక్రియలో భాగంగా ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అనేది చూస్తే, ఎవరైతే మహిళలు వారి భర్తకు పింఛను వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛనుకు ఈ మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మహిళలు దరఖాస్తు చేసుకుంటే కనుక వారికి వెంటనే కూడా ఇక ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తులు అనేది ఆన్లైన్ అయితే అవుతూ ఉన్నాయి. ఎవరైనా సరే స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఎవరైతే వితంతు మహిళలు ఇట్లా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక ఇబ్బంది అయినటువంటి మహిళలు వెంటనే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. మీకు ఈ నెల 28వ తారీఖునే 4,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే మీకు అందించబోతుంది. ఇక్కడ ఏ మహిళ కూడా మీరు ఇబ్బంది పడొద్దు. ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం అనేది ఇస్తూ ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వితంతు స్పౌస్ పింఛన్ కింద మాత్రమే ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇది కూడా కొన్ని చోట్ల ఆన్లైన్ చేయట్లేదని చెప్పేసి నిన్నటి రోజున మనకు అసెంబ్లీలో మనకు చెప్పడం జరిగింది. ఇక మంత్రి కొండపల్లి గారు అయితే చాలా క్లారిటీగా చెప్పారు, ఈ స్పౌస్ పింఛన్కు ఖచ్చితంగా ప్రతి నెల కూడా ఆన్లైన్ అయితే ఓపెన్ అవుతుంది, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, అధికారులు ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పి కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా మనకు కొత్త పింఛన్లు మనందరం కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్ల పైన కూడా కీలక ప్రకటన చేశారు. వితంతు వృద్ధాప్య పింఛన్లు, అలాగే 50 ఏళ్ల పింఛను, దివ్యాంగుల పింఛన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే దరఖాస్తుల ప్రక్రియను స్వీకరించబోతున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ అనేది మొదలు పెట్టలేదన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చినటువంటి హామీ ప్రకారం 50 ఏళ్ల పింఛన్ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే అమలు చేయలేదు. మరి 50 ఏళ్ల పింఛన్ ఇప్పటి వరకు కూడా అమలు కాకపోవడంతో మనకు ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి 50 ఏళ్ల పింఛన్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరొక వారం 10 రోజుల్లోనే ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. నేను గతం నుంచి కూడా చెప్తూ ఉన్నాను, ఈ మార్చి నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. మనకు బడ్జెట్లో మనకు సూపర్ 6 పథకాలకు కానీ సంక్షేమాలకి, అభివృద్ధికి అన్నిటికీ కూడా ఇక్కడ నిధులైతే ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మార్చి 31తో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. మరి ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుందన్నమాట. మరి కొత్త ఆర్థిక సంవత్సరంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేదానికి ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే విధి విధానాలన్నీ కూడా రూపొందించామని, ఇప్పటికే అన్నీ కూడా మనకు అప్డేట్ చేశామని చెప్పేసి ఇక్కడ మంత్రి కొండపల్లి గారు అయితే నిన్న అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. కావాల్సినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసి పెట్టాము. ఇక దరఖాస్తుల స్వీకరణ మిగిలి ఉంది. ఇక సీఎం గారి ఆమోదం తర్వాత ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధాప్య పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా రెడీగా పెట్టుకోండి. అలాగే 50 ఏళ్ల పింఛన్ కోసం చూస్తున్న వారు ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే 50 ఏళ్ల పింఛను కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు వితంతు పింఛను అంటే ఇప్పటి వరకు కూడా భర్తకు పింఛను వస్తుండి భర్త లేనటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్ అవకాశం ఇచ్చింది. ఇక్కడ భర్తకు పింఛన్ రాకుండా మనకు భర్తను కోల్పోయినటువంటి మహిళలకు మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. అటువంటి వితంతు మహిళలు మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు అనేది రెడీగా పెట్టుకోండి. అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక దివ్యాంగుల పింఛన్ల విషయానికి వచ్చేస్తే దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ అనేది కూడా ఈ మార్చి నెలతో పూర్తయిపోతుంది. ఈ మార్చి నెలతో పూర్తయిన తర్వాత ఎవరు అనర్హులు ఎవరు అర్హులు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి వారిలో అంటే ఇప్పటి వరకు పింఛను పొందుతున్న వికలాంగ పింఛన్లు పొందుతున్న 7,50,000 మందిలో ఎవరికైతే అనర్హత ఉందో వారిని పక్కన పెట్టడం జరుగుతుంది. ఇక ఎవరికైతే అర్హత ఉందో వారికి పింఛన్లు అనేది కొనసాగించడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా జరుగుతాయి. దీంతో పాటుగా మనకు ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపులకు వెళ్ళి ఇప్పటి వరకు కొత్త సదరం సర్టిఫికేట్ తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త సదరం సర్టిఫికేట్లను ప్రభుత్వం అయితే మనకు పంపిణీ చేయబోతోంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈసారి ఎటువంటి వాయిదా లేదండి. ఇక ఈ మార్చి నెలలో తప్పనిసరిగా ప్రభుత్వం అయితే మనకు దరఖాస్తులను అయితే స్వీకరించబోతోంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఇప్పటికే అందిస్తూ ముందుకెళ్తే వెళ్తూ ఉంది. ఇక అసెంబ్లీలో కూడా మనకు ఆమోదం తెలిపారు కాబట్టి ఈ కొత్త పింఛన్ల దరఖాస్తుల ప్రక్రియ అనేది వేగవంతం చేయబోతున్నారు. నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రేషన్ కార్డు, ఆధార్ కార్డును జాగ్రత్తగా పెట్టుకుని అప్డేటెడ్గా ఈ పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. పింఛన్ అనేది ఒక రోజు, రెండు రోజుల్లో, ఒక సంవత్సరం ఇచ్చి ఆపేసేది కాదు. ఒకసారి మనకు పింఛన్ వస్తే జీవితాంతం కూడా మనకు పింఛన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి పింఛన్ల విషయంలో ఎటువంటి అశ్రద్ధ చేయొద్దు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా అలర్ట్గా ఉండండి. ఎప్పటికప్పుడు ఈ మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఈ పింఛన్లకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ మీరు కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే కల్పిస్తుంది. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా రెడీగా ఉండి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. ఇది మరి కొత్త పింఛన్లకు సంబంధించి అసెంబ్లీలో ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే ఈ వీడియోలన్నీ కూడా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.